నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత గడ్డుకాలం చవి చూస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ అట్లాగే బీఆర్ఎస్ పార్టీ వరుసగా కుదేలవుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. గ్రాఫ్ ఒక్కసారిగా డౌన్ అయిపోతుంది. లీడర్లందరూ పార్టీలు మారుతూ ఉన్నారు. వరుసగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే ఇవాళ టైం సరిపోదు. పేపర్లో లిస్ట్ రాస్తే పేపర్ సరిపోదు, అంత చాంతాడంత లిస్ట్ అన్నట్టు. అసలు ఎందుకు ఈ విధంగా పరిస్థితులు పరిణామం ఈ విధంగా మారుతుంది? బీఆర్ఎస్ పార్టీ సీన్ ఎందుకు రివర్స్ అవుతుంది? ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని నడిపించినటువంటి కేసీఆర్ తర్వాత రెండో స్థానంగా ఉన్నటువంటి కేశవరావు లాంటి వాళ్ళు కూడా, పార్టీ జనరల్ సెక్రటరీ లాంటి వాళ్ళు కూడా ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి. మరి వీళ్ళు స్వార్థ రాజకీయాల కోసం, అధికారం కోసం పార్టీలు మారుతున్నారా, లేదంటే నిజంగానే కాంగ్రెస్ రక్తం ఉంది అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, 54 ఏళ్ల రాజకీయ జీవితంలో నేను పుట్టింది పెరిగింది కాంగ్రెస్లోనే, చావాలనుకుంటుంది కూడా కాంగ్రెస్లోనే అనేది ఇవాళ కేశవరావు చేసినటువంటి స్టేట్మెంట్స్. ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో కేశవరావు కుటుంబం అట్లాగే కడియం శ్రీహరి రాజకీయ ఫిరాయింపుల మీదే ఇవాళ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకు ఈ స్థాయిలో ఇవాళ చర్చించుకుంటున్నారు ప్రజలందరూ కూడా అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఇదే కేశవరావు లాంటి వాళ్ళు కూడా అప్పట్లో హస్తానికి హ్యాండ్ ఇచ్చి కేసీఆర్ పంచన చేరారు. మరి ఇప్పుడు కేసీఆర్ కష్టాల్లో ఉన్నాడు. మరి ఆ కష్టాల్లో ఉన్నటువంటి కేసీఆర్ని కూడా ఫామ్ హౌస్లోనే వదిలేసి ఇవాళ కాంగ్రెస్ గూటికి మరొకసారి అధికారంలోకి రాగానే చేరిపోతున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అధికారం శాశ్వతం కాదు, కానీ అయినప్పటికీ కూడా వీళ్ళ అధికారం ఏ పార్టీకి అధికారం ఉంటే ఆ పార్టీలకి జంపు చేస్తూ ఉండాలి. అంటే కాంగ్రెస్ పార్టీకి అంత లాయలిస్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నట్టు మరి కాంగ్రెస్ పార్టీలో ఉండాలి కదా, లేదు. కానీ దానికి ఏం వివరించుకుంటున్నాడు, తెలంగాణ కోసమే నేను కేసీఆర్తో కలిశానని చెప్తున్నాడు. సరే, తెలంగాణ కోసం కేసీఆర్తో పాటు కలిశారు, బాగుంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు ఎందుకు బీఆర్ఎస్లో కొనసాగినట్టు? బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదాలు అంటే భాష మీద తప్పుపడుతున్నారు కేశవరావు గారు, మరోవైపు వ్యవహార శైలి మీద, బీఆర్ఎస్ పార్టీ నడిపినటువంటి విధానం మీద. పార్టీలో ఉన్నప్పుడు ఇవన్నీ కనపడలేదా? మరి ఇప్పుడే ఎందుకు కనిపిస్తోంది వేలెత్తి చూపడానికి? అంటే ఒకసారి ఎన్నికల్లో ఓడిపోతే అధికారం కోల్పోయిన తర్వాతే ఇవన్నీ కనిపిస్తాయా అనేది వాళ్ళ ప్రజలు క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ మర్చిపోయి ఆ నేతలు ఎందుకు ఈ లాజిక్ మిస్ అవుతున్నారు అర్థం కావట్లేదు. ఇవాళ కడియం శ్రీహరి ఎపిసోడ్ తీసుకుంటే కడియం శ్రీహరి అయినా వాళ్ళ కూతురు కావ్య అయినా, అసలు కావ్య గురించి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి తెలుసు? అసలు కావ్య గురించి రాజకీయంగా ఆమె చరిత్ర ఏంది? అసలు ఆమె కూడా ఇవాళ కేసీఆర్కి అభ్యర్థిగా నిలబెట్టిన తర్వాత కూడా ఆమె ఇవాళ సెట్ బ్యాక్ అయ్యి బ్యాక్ స్టెప్ వేసి నేను నించోలేను, బీఆర్ఎస్ పార్టీ పట్ల మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి, ఓవైపు ఫోన్ ట్యాపింగు, మరోవైపు భూ కబ్జాలు, అనేక ఆరోపణలు. మరి ఈ ఆరోపణలు, ఫోన్ ట్యాపింగ్లు ఇవన్నీ అధికారంలో ఉన్నప్పుడు కనపడలేదా? పదవులు అనుభవించినప్పుడు కనపడలేదా?
ఇది ఇవాళ ప్రజలు అడుగుతున్నటువంటి మాట. మరి అప్పుడు అధికారాన్ని అనుభవించి ఇప్పుడు అధికారం పోగానే వాళ్ళకు పీకల్లో కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద నెత్తిన బండేసి ఇంకా నాలుగు ఆరోపణలు నువ్వు కూడా చేసి పక్కకు వచ్చేసి పరిస్థితి. అంటే కేవలం అధికార దాహం, ఇదే తప్ప ఇంకేం లేదు. అధికారమే పరమావధిగా ఇవాళ రాజకీయాలు, నీతి లేని రాజకీయాలు చాలామంది రాజకీయ నాయకులు చేస్తున్నారు. అది కడియం శ్రీహరి అయినా కేశవరావు అయినా ఎవరిని తీసుకున్నా టికెట్ డిక్లేర్ చేసి బీఫామ్ తీసుకొని ఎన్నికల్లో పోటీ చేసే సత్తా లేకుండా ఇవాళ డ్రామాలు ఆడుతున్నారు. అంటే ఎట్లా అంటే ఢిల్లీకి వెళ్ళిపోయారని స్పెక్యులేషన్స్, అంటే రాజీనామా చేసేశారు సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి హుటాహుటిని ఢిల్లీకి వెళ్ళిపోయారు, రేపు పార్టీలో జాయిన్ అయిపోతున్నారు, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారు. సీన్ కట్ చేస్తే ఇవాళ మినిస్టర్ క్వార్టర్స్లో దీపాదాస్ మున్షీతో పాటు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, మంత్రులు, మాజీ మంత్రులు, మొత్తం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలందరూ పరిశీలకుల నుంచి మొదలు పెడితే అందరూ వెళ్ళి వాళ్ళని అడిగినరంట కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వమని. సో కార్యకర్తలు డిసైడ్ చేసి చెప్తారట. అసలు ముందు చర్చలు జరపకుండా, కార్యకర్తలతో మాట్లాడకుండా బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా రాజీనామా చేశారు? ఇవన్నీ లాజిక్లు కదా. ఈ లాజిక్లు మిస్ అయిపోయి ఇవాళ ఇదే సమావేశం తర్వాత మీడియా బయటకు వచ్చినాక మీరు పదవులన్నీ అనుభవించారు కదా బీఆర్ఎస్ పార్టీలో, ఎందుకు రాజీనామా చేశారంటే దానికి సమాధానం లేదు కడియం శ్రీహరి దగ్గర, నోరు ఎల్లబెడుతున్నటువంటి పరిస్థితి. ఇట్లా ఏ దానం నాగేందర్ విషయం తీసుకుంటే తాజాగా ఆయన వచ్చాడు, ఎంపీ క్యాండిడేట్ ఇచ్చారు సికింద్రాబాద్లో. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? దానం నాగేందర్ కూడా మార్చాలని అధిష్టానం ఆలోచిస్తుందనే వార్తలు వస్తున్నాయి. ఆయన పట్ల వ్యతిరేకత పెరిగిపోయింది. అసలు ఇట్లాంటి యాక్టివిటీస్ పట్ల చేస్తుండటంతో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత వస్తుంది, జిగుప్సాకరమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ పట్ల వస్తుంది. అసలు ఈ నేతలను వద్దనుకునే కదా కాంగ్రెస్ గెలిపించింది, మళ్ళీ ఆ నేతలను ఎందుకు తీసుకొస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఇప్పుడు దానం నాగేందర్ పట్ల వ్యతిరేకత ఉంది. దానం నాగేందర్ని పార్టీ ఎంపీ టికెట్ నుంచి కాదని బొంతు రామ్మోహన్కి ఇస్తున్నారు. ఆ బొంతు రామ్మోహన్ కూడా బీఆర్ఎస్ నుంచి తీసుకొచ్చిన నేతే కదా. మరి ఇప్పుడు కడియం ఎంట్రీ తోటి పెద్దపల్లి సీన్ కూడా మారుస్తున్నారట, పెద్దపల్లి కూడా మారిపోతుందట. ఇట్లా అసలు ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? అధికారంలో ఉన్నప్పుడు ఈ తప్పులన్నీ కనపడకుండా అధికారం పోగానే నాది కాంగ్రెస్ రక్తం, కాంగ్రెస్లో చచ్చిపోతా, లేదంటే భూ కబ్జాలు పెరిగిపోయినాయి, ఇవన్నీ కూడా అసలు అధికారం దాహం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజలు ఇట్లాంటి రాజకీయాలు చూసి చూసి విసిగిపోయారని చెప్పుకోవాలి. ఇప్పుడు ఇక్కడైనా రాజకీయ నేతలు, రాజకీయ పార్టీల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాజకీయ నాయకులు ఎందుకు ఈ లాజిక్ మిస్ అవుతున్నారు? ప్రజలకు కొంత అభివృద్ధి, ఇప్పుడు చేవెళ్ల రంజిత్ రెడ్డి ఉన్నాడు, ఆయన పార్టీ మారాడు, కానీ ఆయన ఏం చెప్తున్నాడు? నేను పార్టీ మారట్లేదని చెప్పాను, కానీ నేను ఇవాళ ప్రజల కోసం, అంటే మా నియోజకవర్గ ప్రజల కోసం ఎంతటికైనా రెడీ అంటున్నాడు. అంటే కొంత చిత్తశుద్ధి, నిజాయితీ, రాజకీయంగా కొంత అభివృద్ధి ఫలాల కోసం మారితే కొంత ఎవరు ఏం కాదనేది లేదు. కానీ అట్లాంటప్పుడు మరి ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ గుర్తు మీద పోటీ చేసి ఫిరాయింపు లేకుండా పోటీ చేస్తే సంతోషమే. అట్లా చేయట్లేదు ఎవరు కూడా. పదవి కావాలి, అధికారం కావాలి, అధికార దర్పం ఉండాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి వాళ్ళకు వాళ్ళే పునరాలోచన చేసుకోవాలి, ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజల్లో పోతుంటే అసలు ప్రజలు ఎట్లా తిడుతున్నారంటే అట్లా తిడుతున్నారు. సోషల్ మీడియాలో ఏకి పడేస్తారు దానం నాగేందర్ని అందరినీ. కానీ వీళ్ళకి మాత్రం ఈ కామెంట్లు కనపడవు. ప్రజల అభిప్రాయాలు పక్కన పెట్టి వాళ్ళు అనుకున్నది ఎజెండాగా ముందుకు పోతుంటారు. సో చూద్దాం కాంగ్రెస్ బీఆర్ఎస్ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి పార్లమెంట్ ఎన్నికలకి. For more videos please watch hashtag U.